కాదు కాదు.
ఇక్కడ కూడా ఉన్నారు.
కాదు కాదు.
ఇక్కడ కూడా ఉన్నారు.
ఏ లైట్ సరి.
డ్రైవర్ని వెళ్ళొచ్చామని చెప్పి కోటి ఫోన్ చేసి ఒక రౌండ్ వెళ్ళొచ్చామని చెప్పి.
ఎక్కువైపోద్ది లైన్. అన్న వెనక్కి వచ్చేయండి అన్న, అన్న వెనక్కి వచ్చేయండి, అన్న వెనక్కి వచ్చేయండి. ముందుకు వచ్చేస్తున్నారు. అటు పద, అటు పద, అటు పద. పాడు పాడు. ఓ పద పద. పద లక్ష్మణ, అటు పద.
చెప్పినప్పుడు ఏనా ఎస్కాట్ మీరు అలా కలిసిపోతా ఉంటే మేము లెక్కేసుకొని చూసుకోలేక కావాలా?
కెమెరా వెనక్కి తీసుకో.
వంశీ.
అన్నా ఉంటాను.
Sudah, Lakshman. Buang mana? Cuman duduk. Lakshman.
మీరు అలా కలిసిపోతా ఉంటే మేము
రా తీయన్నా బయటికి బయటికి కొడి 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 లాగితే.
మేడం చెప్పండి మేడం.
పీడల్ ఎడిమా అని మొన్న శ- శనివారం హాస్పిటల్ తీసుకెళ్లారు. హిమోగ్లోబిన్ కొంచెం తగ్గింది అండ్ టాబ్లెట్స్ ఇప్పుడు మార్చి వేరేవి ఇస్తున్నారు.
అంటే ఏ ఏమైనా చెప్పారా ఆయన? ఇంకా ఏమైనా హెల్త్ ప్రాబ్లమ్స్ ఏమైనా చెప్పారా? లేదా జైల్లో ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయని చెప్పారా?
హెల్త్ ప్రాబ్లమ్స్ అంటే జైల్లో ప్రాబ్లమ్స్ కాదు, ఆయనకి ఈ వాతావరణంకి హైపోక్సియా అంటే బ్రెత్లెస్నెస్ వచ్చింది. అది ముందు నుంచి ఉంది, ఇప్పుడు ఇంకా ఎక్కువ అవుతా ఉంది. అదే సెకండ్ గ్రేడ్ అని ఇచ్చారు డాక్టర్స్ రిపోర్ట్, అందుకని ఇన్హేలర్ కూడా యాడ్ చేశారు. సో ఇప్పుడు మెడికేషన్లో ఉన్నారు.
అంటే అది అడిగి అదే చెప్పారు.
ఆ, చెప్పారు హెల్త్ ఇష్యూస్ ఉన్నాయి. ఇప్పుడు నేను చెప్పిందే చెప్పారు. దానికి ఇన్హేలర్స్ అవి ఇచ్చారు. సో పిటిషన్ వేయమని చెప్పారు. పిటిషన్ వేయమని. Thank you.
Hit T V app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Shaurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.